ఒకవేళ మీరు మీ జీవితాన్ని మంచిగా లీడ్ చేయాలి అనుకుంటే దానికోసం మీరు కొన్ని రూల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే వాళ్ళ లైఫ్లో కొన్ని పర్టికులర్ రూల్స్ సెట్ చేసుకొని పాటిస్తారో వాళ్ళ లైఫ్ వాళ్ళు అనుకునే దానికన్నా వంద రెట్లు బెటర్గా ఉంటుంది. నేను ఇప్పటి వరకు చేసిన వీడియోస్ కంటే ఈ వీడియో చాలా డిఫరెంట్గా ఉండబోతోంది. మోటివేషనల్ కంటెంట్తో పాటు ఇంట్రెస్ట్ కోసం కొన్ని మూవీ డైలాగ్స్ కూడా వాడాను. ఈ వీడియో మీ జీవితంలో ఖచ్చితంగా మార్పుకు నాంది పలుకుతుంది. వీడియోని లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీకు ఎంత అవసరమో మీ లైక్ నాకు అంతే అవసరం. ఈ రూల్స్ సెట్ చేసుకుంటే మీ లైఫ్లో మీరు అనుకున్నది సాధించవచ్చు. వంద చూడకపోయినా at least thirty five rules అంటే పాస్ మార్క్స్ వరకైనా ఖచ్చితంగా చూడండి. ఆ తర్వాత వందకు వంద కొట్టి జీవితంలో టాప్ వెళ్ళాలని మీరే మొత్తం వీడియో చూస్తారు, దానికి నాది గ్యారంటీ. మీరు పాసా ఫెయిలా అనేది ఈ వీడియో లాస్ట్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎంత యూజ్ అయిందో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీ జీవితంలో మార్పుకు నాంది పలకడానికి నేను రెడీ, మరి మీరు రెడీనా? అయితే వినండి మీ జీవితాన్ని మార్చబోయే ఆ వంద రూల్స్. ప్రతిరోజు మార్నింగ్ లేచే అలవాటు చేసుకోండి. కష్టమే కానీ చేయాల్సిందే. అలా అయితే కూత వేసిన కోడి మీదే, కోడి పెట్టిన గుడ్డు మీదే. ఏ పని చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెట్టి చేయండి. రిజల్ట్స్ గురించి ఆలోచించడం మానేసి మీ హండ్రెడ్ పర్సెంట్ మీ ఎఫర్ట్స్ మీద పెట్టండి. ఎందుకంటే ఎఫర్ట్సే వర్త్ వర్మ వర్త్. వేరే వాళ్ళని మోసం చేస్తే పర్లేదు, కానీ మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి, సంక నాకిపోతారు. టీవీలో వచ్చే చెత్త న్యూస్ని చూడకండి, అవి మీ మైండ్ని గార్బేజ్గా మారుస్తాయి. వేరే వాళ్ళ లైఫ్తో మీ లైఫ్ని కంపేర్ చేసుకోకండి. ఇలా చేస్తే లైఫ్ లాంగ్ బాధపడుతూనే ఉంటారు. ఇక్కడ ఎవడి గోల వాడిదే. ప్రతిరోజు మీ లైఫ్లో ఏం జరుగుతుందో ఓ బుక్లో రాసి పెట్టుకోండి. ఇలా చేస్తే మీరేంటో మీకు బాగా అర్థమవుతుంది. మీకు మీరు అర్థమైతే, కుదిరితే మిమ్మల్ని మీరు క్షమించుకోండి, లేదంటే ఇప్పటికిప్పుడే మిమ్మల్ని మీరు మార్చుకోండి. అట్లీస్ట్ పదిహేను నిమిషాలైనా ఎక్సర్సైజ్ చేయండి. కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డోడ్. మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను చేయలేను, నా వల్ల కాదు అనుకుంటూ కూర్చుంటే మీ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఫెయిల్యూర్స్ని యాక్సెప్ట్ చేయండి. చేసిన మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకొని మళ్ళీ ట్రై చేయండి. పక్కా ఏదో ఒక రోజు విజయం సాధిస్తారు. ప్రపంచాన్ని గెలిచిన అలెగ్జాండర్ కూడా వంద సార్లు ఓడినవాడే. ఇన్పుట్ ఎక్కడైతే ఉంటుందో అవుట్పుట్ అక్కడే ఉంటుంది. మీరేం పని చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్ కాదు, మీరు రైట్ ట్రాక్లో ఉన్నారా లేదా అనేదే ఇంపార్టెంట్. మంచివాడికి ఎప్పుడు మంచే జరుగుతుంది. వేరే వాళ్ళకంటే మీరు డిఫరెంట్ అని మీరు నమ్మండి. మీలో ఉన్న స్ట్రెంగ్త్ని గుర్తించి దాని మీద ఫోకస్ చేయండి. అప్పుడు జనాలు అంటారు వీడితో మామూలుగా ఉండదు కదా అని. కలలు కనండి. కలలు నిజం చేసుకోవడానికి రాత్రింబవళ్ళు కష్టపడండి.
కలకన్న ప్రతోడు కలాం కాలేడు అనుకుంటే అబ్దుల్ కలాం కూడా కామన్ మ్యాన్గా మిగిలిపోయేవారు. మీ అవసరాల మీద కంటే మీ లైఫ్ గోల్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. మీకు దేన్ని చూస్తే భయమేస్తుందో ఆ భయాన్ని ధైర్యంగా జయించండి. యుద్ధం గెలవాలంటే యుద్ధం చేయాల్సిందే. కోటలు దాటే మాటలు వద్దు, మీ కలల కోటలు కట్టే చేతలే ముద్దు. ఇలా చేస్తే మనల్ని ఎవడ్రా ఆపేది?
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
మీ క్యారెక్టర్ని బెటర్ చేసుకోండి. కలర్ కన్నా క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. మీకు ఇష్టమున్నా లేకున్నా ఈ ప్రపంచం యొక్క రియాలిటీని మార్చలేం. వీటి మీద ఆర్గ్యుమెంట్ అవసరమే లేదు. ప్రతిరోజు వేరే వాళ్ళకి ఏదో ఒక చిన్న సహాయమైనా చేయండి. మీరు మంచి వాళ్ళు అనిపించుకోవాలన్నా, మీ చుట్టూ మంచి వాతావరణం ఉండాలన్నా దీనికోసం మీరు మంచి పనులు చేయాల్సిందే. కావాలనే ప్రతిరోజు ఒక్కసారైనా చావును గుర్తు చేసుకోండి. గర్వంతో విర్రవీగిన వాళ్ళు ఈ మట్టిలో కలిసిపోయారు అన్న మాట మీకు ఎప్పటికీ గుర్తుంటుంది. మీరు ఫాలో అయ్యే ప్రాసెస్ మీద నమ్మకం ఉంచండి. హాయిగా నవ్వండి. దీనివల్ల మీలో పాజిటివిటీ పెరుగుతుంది. వీలైతే నవ్వండి డోడ్, పైసలేం ఖర్చు కావు కదా. ప్రతిరోజు ఈ రోజే పుట్టాను అని హాయిగా జీవించండి. మీరు ఎలాగైతే ఆలోచిస్తారో అదే మీరు అవ్వగలుగుతారు కూడా. మైండ్లో ఫిక్స్ అయితే నీ లైఫ్ బ్లైండ్గా సక్సెస్ వైపు వెళ్తుంది. ఫెయిల్యూర్ అయినా సక్సెస్ అయినా మీ చేతుల్లోనే ఉంది. ఇప్పటికీ సక్సెస్ మీ చేతుల్లోనే ఉంది. సిచ్యువేషన్ ఎలాంటిదైనా ధైర్యాన్ని కోల్పోకండి. సిచ్యువేషన్ వచ్చిందా కాదా అనేది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేదే మ్యాటర్. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఏ పని నా జీవితాన్ని మారుస్తుంది అని. నీ మనసు చెప్పిన జవాబు నీ జీవితాన్ని ఖచ్చితంగా శాసిస్తుంది. మీ దగ్గర ఏదైతే ఉందో అది చాలా ఎక్కువ, వేరే వాళ్ళ దగ్గర అయితే అవి కూడా లేవు. అతిగా ఆశపడే మగాడు, అతిగా ఆవేశపడే ఆడది గెలిచినట్టు చరిత్రలో లేదు. సక్సెస్ కోసం షార్ట్ కట్స్ ఉండవు. హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ ఒక్కటే మార్గం. లైఫ్ ఒక హైవే, సక్సెస్ వన్ వే, షార్ట్ కట్లు నో వే. మీకు ఎవరైతే చెడు తలపెడతారో వాళ్ళని వదిలేయండి. వాళ్ళ మీద ఫోకస్ చేయడం వల్ల మీ టైం వేస్ట్ అవుతుంది. Karma is a boomerang. ఎవరు ఏది చేస్తే అదే తిరిగి వస్తుంది. ఏదైనా పని చేయాలనుకున్నా లేదా చేసే పనిని బెటర్ చేయాలి అనుకున్నా మంచి టైం కోసం ఎదురు చూడకండి. ఈ రోజే స్టార్ట్ చేయండి. ఈ రోజే the best day. మీరు ఇతరులను మార్చలేరు, కానీ మిమ్మల్ని మీరు ఖచ్చితంగా మార్చుకోగలరు. మీకు హెల్ప్ చేసిన వాళ్ళని మీరు ఎప్పటికీ మర్చిపోకండి. మీరు వేరే వాళ్ళకి చేసిన హెల్ప్ని అప్పుడే మర్చిపోండి. టైం వేస్ట్ చేయకండి. జీవితంలో కాలం విలువ తెలియకపోతే ఈ కాలం గడిచిన తర్వాత జీవితానికి అసలు విలువే లేకుండా పోతుంది. మీకంటే పెద్దవాళ్ల దగ్గర టైం స్పెండ్ చేయండి. వాళ్ళ అనుభవం మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎవరో వదిలి వెళ్ళిపోయారని చావడానికి సిద్ధం కాకండి. మనం చచ్చేంత వర్త్ ఎవరికీ లేదు ఈ ప్రపంచంలో. వేరే వాళ్లతో రేసులో పరిగెత్తకండి. మీతో మీరే రేస్ పెట్టుకోండి. మీకు మీరే పోటీ, మీకు మీతోనే పోటీ. నంబర్ థర్టీ నైన్, వేరే వాళ్లతో కాంపిటీషన్ ఓడిపోయే వాళ్ళు చేసేది. ఇలాంటి వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీరేం పని చేస్తున్నా అది ఎందుకు చేస్తున్నారు అనేది మీకు పక్కా తెలిసి ఉండాలి. లేకపోతే మీరు ఎంత కష్టపడ్డా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. మిమ్మల్ని మీరు క్షమించుకోండి, వేరే వాళ్ళని కూడా క్షమించండి. ఫ్రీ టైంని వేస్ట్ చేయకండి, దాన్ని కరెక్ట్గా యూజ్ చేయండి. మీలో ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు, అందరికంటే పెద్ద బద్ధ శత్రువు కూడా ఉన్నాడు. ఆ ఇద్దరు ఎవరన్నది ఎంత త్వరగా అయితే అంత త్వరగా గుర్తించండి. నెగటివ్ మరియు టాక్సిక్ జనాల్ని మీ లైఫ్లోంచి ఇప్పుడే తీసేయండి. లైఫ్ చాలా చిన్నది. ఇలాంటి వాళ్ళ కోసం మీ టైం వేస్ట్ చేసుకోకండి. ఇలాంటి దానికోసం మన దగ్గర సమయం లేదు మిత్రమా. మిమ్మల్ని మీరు ఇంటరాగేట్ చేసుకొని మీరేం చేస్తున్నారు అనే దాని మీద మీకు మీరే రివ్యూ ఇచ్చుకోండి. మిమ్మల్ని మీరు ఈ క్వశ్చన్ వేసుకోండి, నేను చేసే ఈ పని వల్ల వేరే వాళ్ళ మీద ఏ ఇంపాక్ట్ ఉండబోతుందో అని. నిత్య విద్యార్థిగా మారి ఈ జనాల నుండి ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండండి. సైన్స్ని గూగుల్లో కూడా నేర్చుకోవచ్చు, కానీ ఎలా బ్రతకాలో ఈ ప్రపంచం మాత్రమే నేర్పిస్తుంది. డబ్బు సంపాదించడం మీద ఫోకస్ చేయండి. డబ్బు డెటాల్ లాంటిది, ninety nine point nine nine ప్రాబ్లమ్స్ని solve చేస్తుంది. లోపల ఉన్న పర్సన్ని దేనికైనా రెడీ అన్నట్టు స్ట్రాంగ్గా చేయండి. మీ మీద, మీ కోపం మీద మీకు కంట్రోల్ ఉండేలా చూసుకోండి. కోపంలో ఉన్నప్పుడు నిర్ణయం తీసుకోకండి, ఆనందంలో ఉన్నప్పుడు ఎవరికీ మాట ఇవ్వకండి. ఓడిపోతామన్న భయాన్ని ఈరోజే వదిలేయండి. గెలుపుదేముంది, మహా అయితే ప్రపంచాన్ని పరిచయం చేస్తుంది. ఒక్కసారి ఓడిపోయి చూడండి, ఈ ప్రపంచం ఏంటో మీకు పరిచయం అవుతుంది. మంచి పుస్తకాలని కొని చదవండి. అందులోని ఒక్కో పేజీ మీ జీవితంలోని ఒక్కో రోజుని మారుస్తుంది. చరిత్ర సృష్టించాలంటే చరిత్ర గురించి తెలుసుకోవాల్సిందే. మీకు ఇష్టం లేని వ్యక్తుల్ని కలిసి కూడా వాళ్లతో కూడా ఏదో ఒకటి నేర్చుకోవడానికి ట్రై చేయండి. నలుగురు ఏమనుకుంటారో అన్న ఆలోచనని ఇప్పుడే తీసేయండి. ఆ నలుగురు కేవలం నువ్వు చస్తే నారాయణ నారాయణ అనడానికి మాత్రమే పనికొస్తారు. లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకోవడం అంటే మీ జీవితాన్ని మీరే సెలెక్ట్ చేసుకోవడం. Choose right wife for bright life. అవసరం కంటే ఎక్కువగా మాట్లాడకండి. ఎప్పుడు ఆపుతాడ్రా వీడు అని కాకుండా ఎప్పుడు మాట్లాడతాడ్రా వీడు అనేలా చేయండి. సక్సెస్ రావడానికి టైం పడుతుంది, ఓపిక పట్టండి. సక్సెస్ ఏమైనా స్విగ్గీలో పెట్టిన ఆర్డరా ఇంట్లో కూర్చుంటే గంటలో రావడానికి? పని చిన్నదైనా పెద్దదైనా కమిట్ అయిపోండి. వాటికి డెడ్ లైన్ పెట్టుకొని మరీ పని చేయండి. టార్గెట్కి ఎక్కుపెట్టిన మిసైల్లా ఆ పనిలో దూసుకుపోండి. మీ లైఫ్ని ఇంప్రూవ్ చేయడానికి పనికొచ్చే వాళ్లతో మాత్రమే కలిసి ఉండండి. బేవర్స్ గాళ్లతో బాతాఖానీలు మిమ్మల్ని బర్బాద్ చేసి వదిలేస్తాయి. దేన్నైనా కూడా కేవలం ఇష్టపడకండి, బలంగా దానికోసం కష్టపడండి. ఇష్టపడితే అదృష్టం, బలంగా అనుకుంటే భవిష్యత్తు. ఎవరైనా ఏదైనా మంచి సలహా ఇస్తే దాన్ని మైండ్లో రిజిస్టర్ చేసుకోండి. గెలిచిన వాడి చుట్టే జనాలు ఉంటారు, గెలవడం అలవాటు చేసుకోండి. గెలిచిన వాడు ఏది మాట్లాడినా గీతే, ఓడిన వాడు ఏది మాట్లాడినా బూతే. పరిగెత్తి పాలు తాగకండి, నిలబడి నీళ్లు తాగండి. ఇంకోటి గుర్తుంచుకోండి, ఆలస్యం అమృతం విషం.
వేగము మంచిది కాదు, అలాగని నెమ్మదిగా వెళ్ళడం కూడా మంచిది కాదు. మీరు చేయాలనుకున్న పని పూర్తయ్యేదాకా దాన్ని ఎవరితో కూడా షేర్ చేయకండి. ప్రాసెస్ సైలెంట్గా చేయండి, ప్రోగ్రెస్ వైలెంట్గా ఉంటుంది. నంబర్ సిక్స్టీ ఫైవ్, కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోయి ఏడవకండి. మీ కన్నీళ్ల వల్ల చూపు మసకబారి మీ ముందున్న అవకాశాలు మీకు కనబడకపోవచ్చు. మీరు ఎంత గ్రో అవుతున్నారు, ఎలా గ్రో అవుతున్నారు అనే దాని మీద మీకు మీరే రిపోర్ట్ కార్డ్ ఇచ్చుకోండి. ఈ రిపోర్ట్ కార్డ్ స్కూల్ లైఫ్లో పనికి రాలేదేమో కానీ లైఫ్ స్కూల్లో చాలా బాగా పనికొస్తుంది. సమస్యలకు భయపడి పరిగెత్తకండి. మీరు ఎక్కడికి వెళ్ళినా సమస్యలు అనేవి తప్పవు. అందుకే ధైర్యంగా నిలబడి ఆ సమస్యల్ని ఎదుర్కోండి. యుద్ధంలో వెన్ను చూపిన వాడిని ఈ లోకం పిరికివాడు అంటుంది. చేంజ్ కావాలంటే ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయాల్సిందే. ప్రోగ్రెస్ ఇంపార్టెంట్ బిగులు, పర్ఫెక్షన్ కాదు. ఏది ఇంపార్టెంటో దాన్నే ముందు కంప్లీట్ చేయి. ఆ తర్వాత వేస్ట్ పనులకు నీ దగ్గర అసలు టైమే ఉండదు. ఏదైనా విషయంలో స్ట్రెస్ ఎక్కువైతే ఒక మంచి బ్రేక్ తీసుకోండి. ఆ బ్రేక్ మీ స్ట్రెస్కి ఫుల్ స్టాప్ పెట్టే బ్రేక్ అవుతుంది. నువ్వు దేన్నైతే కంట్రోల్ చేయగలుగుతావో దాని మీదే దాని మీదే ఫోకస్ చేయి. ఈ రోజే మీ లైఫ్లో లాస్ట్ రోజు అనుకొని హాయిగా హాయిగా బ్రతకడానికి ట్రై చేయండి. మీ ఈగోనే మీకు అందరికంటే పెద్ద బద్ధ శత్రువు. మీ జర్నీలో వచ్చే విఘ్నాలే మిమ్మల్ని రేపు విజేతలుగా మారుస్తాయి. మీరు హ్యాపీగా ఉండే పని మాత్రమే చేయండి. మీరు చేసే పనిలో మీరు హ్యాపీగా లేకుంటే ఈ రోజే ఇప్పుడే దాన్ని వదిలేయండి. అన్ని పనులు మీరొక్కరే చేయలేరేమో, కానీ వేరే వాళ్లతో చేయించగలరేమో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కటి గుర్తుంచుకోండి, జనాలు స్ట్రగల్స్లో సపోర్ట్ చేయరు. గెలిచిన తర్వాత భుజాలు తట్టడానికి మాత్రం క్యూలు కడతారు. గెలిచిన ప్రతి వాళ్ళు మొదటి ప్రయత్నంలో ఓడిపోయిన వాళ్లే. Perfect example Thomas Alva Edison. ఓడిపోయానని తను చీకట్లో ఉండి ఉంటే ఈరోజు ప్రపంచానికి అసలు వెలుగే ఉండేది కాదు. వేరే వాళ్ళ లైఫ్ మీద ఫోకస్ చేయకండి. దీనివల్ల మీకు ఒక్క పర్సెంట్ కూడా ఉపయోగం లేదు. జీవితంలో సక్సెస్ అవ్వడానికి అవకాశాలు దొరకవు, మనమే వాటిని క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. చిల్లర కావాలంటే చేయి చాపాలి, అదే నోట్లు కావాలంటే చెయ్యి లేపాలి. లైఫ్ అనేది గేమ్, ఆడుతూ పాడుతూ ఆడండి. ఆడితేనే కదా గెలుస్తామో ఓడుతామో తెలిసేది. మీ జీవితంలో సమస్యలు బౌన్సర్స్ లాంటివి. డక్ చేస్తారా లేదా నిలబడి పుల్ చేస్తారా అనేది మీ ఇష్టం. కొన్నిసార్లు బౌన్సర్స్ రావడం లేట్ అవ్వచ్చేమో, కానీ బౌన్సర్స్ రావడం మాత్రం పక్కా. మనిషి స్వభావం అనేది అతని డబ్బులో కాదు, అతను చూయించే సంస్కారం ద్వారా తెలుస్తుంది. ఏది ఏమైనా పాజిటివ్గా ఉండండి. All is well. మీ బ్రెయిన్కి మీరు ఒక హీరో అని ట్రైనింగ్ ఇవ్వండి. అప్పుడే కదా జీవితంలో వచ్చే సవాళ్ళకి నీ యవ్వ తగ్గేదేలే అని చెప్పేది. డబ్బు ఇంపార్టెంటే కావచ్చు, కానీ డబ్బే ఇంపార్టెంట్ కాదు. Both are not same. Life చాలా చిన్నది, ఒకేసారి లభిస్తుంది. మీకు నచ్చినట్టుగా బ్రతకండి. ఎట్లయితే గట్లే చూసుకుందాం. అప్పుడు దోస్తానా అస్సలొద్దు. దొంగతో తిరిగితే నువ్వు కూడా దొంగ అవుతావు. మంచి దొంగ అయినా భలే దొంగ అయినా దొంగ దొంగే. మీ చుట్టూ ఉన్న పరిసరాల్ని మీరే మంచిగా మార్చాలి.
అప్పుడే కదా మంచేదో చెడేదో క్లియర్గా కనిపించేది. అందరూ మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలని రూల్ ఏం లేదు. అందుకే మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవాలనుకున్న వాళ్ళ దగ్గరే ఉండడానికి ట్రై చేయండి. డిప్రెషన్లోకి లాగే వాళ్ళు మనకు వద్దే వద్దు. ఆల్రెడీ మన లైఫ్లో చాలా చెత్త ఉంది, ముందు దాన్ని క్లీన్ చేద్దాం. లైఫ్లో ప్రతి ఒక్కటి ఛాలెంజే. రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేస్తూనే ఉంటాయి. మీరు చెప్పండి, రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేస్తే కన్ఫ్యూజన్లో అన్నీ యాక్సెప్ట్ చేస్తా అని. ఈజీ మనీ అంత మంచిది కాదు. బద్దం భాస్కర్, మనం ఏది కష్టపడి సంపాదిస్తామో అదే మన దగ్గర లాస్ట్ వరకు ఉంటుంది. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు, ఏదో ఒకరోజు అంతం అవ్వాల్సిందే. అందుకే నేనే గొప్ప అన్న అహంకారం అస్సలు వద్దు. ఈ ప్రపంచం అందరికీ వంగి వంగి సలాంలు కొడుతుంది. సలాం కొట్టించుకోవాలంటే జస్ట్ మనం రాఖీబాయ్ లాగా మారాలి. మీరు హ్యాపీగా ఉండండి, అందరినీ హ్యాపీగా ఉండనివ్వండి. అంతేకాని అందరినీ సంతోషపెట్టడానికి ట్రై చేయకండి. మీరు ఆఫ్టర్ ఆల్ ఒక మనిషి, మనీ కాదు. మీతో నువ్వేం చేయలేవు అన్న వాళ్ళకి అదే చేసి చూపించండి. దీనికంటే పెద్ద రివెంజ్ మరేదీ ఉండదు. కొట్టే దిమ్మ తిరిగిపోవాలంతే. ఓవర్ థింకింగ్ మిమ్మల్ని ఏదో ఒక రోజు నాశనం చేస్తుంది. ఇప్పుడే దీన్ని మానేయండి. Over thinking is injurious to health. మీ సంకల్పం గొప్పది అయితే ప్రపంచం మొత్తం మీ గెలుపుకు తోడవుతుంది. నీ టార్గెట్ సక్సెస్ అయితే ఎయిమ్ ఫర్ మంచి సంకల్పం. చల్ హట్. ఇక్కడి దాకా చూశారు అంటే మీలో సక్సెస్ కావాలన్న తపన, లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయాలన్న కోరిక ఉందని అర్థం. అయితే ఫిఫ్టీ పర్సెంట్ మీరు సక్సెస్ అయినట్టే. ఎందుకంటే మంచి ఆలోచన రావడం సగం గెలుపుతో సమానం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు నచ్చిన రూల్ ఏంటో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మంచి కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Keep inspiring, stay connected, stay motivated.